ధన్యవాదాలు అధ్యక్ష. ఒకటో ప్రశ్నకి సమాధానం మొత్తం 199 వేకెన్సీస్ విఆర్ లో ఉన్నవారు అధ్యక్ష. అదేవిధంగా బి క్వశ్చన్ కి సమాధానం ఆ వివరాలన్నీ కూడా సంబంధిత సభ్యులకి ఇచ్చాం అధ్యక్ష.
అశోక్ బాబు గారు.
అధ్యక్ష, జనరల్ గా సర్వీసెస్ రూల్స్ ప్రకారం సస్పెన్షన్ కానీ విఆర్ కానీ పనిష్మెంట్ కాదు అధ్యక్ష. అయితే అభియోగాలు కానీ ఇర్రెగ్యులారిటీస్ కానీ లేదా ఏదన్నా ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ ఉన్నప్పుడు ఒక ఉద్యోగి ఆ ఎవిడెన్స్ ని ప్రభావితం చేయకుండా ఉండటం కోసం సస్పెన్షన్ చేస్తాం. అది యూనిఫామ్ సర్వీసెస్ లో ఆ ఉద్యోగి సర్వీసెస్ నుంచి దూరం పెడతాకి విఆర్ పెడతారు అధ్యక్ష. అయితే మన రాష్ట్రంలో దాదాపు హోమ్ మినిస్టర్ గారి లెక్క ప్రకారం ఒక 200 మందిని దాకా విఆర్లో పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం కూడా ఇదే పద్ధతి అవలంబించింది అధ్యక్ష. కొంతమంది అధికారుల్ని 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కూడా విఆర్లో పెట్టారు, చాలా ఇబ్బంది కూడా పెట్టారు. అయితే మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని అడిగేది ఏంటంటే, వీళ్ళకి శాలరీస్ విషయంలో ఎటువంటి విధాన నిర్ణయం తీసుకున్నారు అనేది ఒకటి. రెండోది, వీళ్ళకి విఆర్ ఇవ్వటానికి గల కారణం ఏదైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేశారా, ఏదైనా ఇర్రెగ్యులారిటీస్ చేశారా, ఏదైనా రూల్స్ వైలేషన్ ఉందా, మిస్అప్రాప్రియేషన్ ఉందా, ఆ రీజన్స్ కి కావాల్సిన డిసిప్లిన్ యాక్షన్ తీసుకుని ఇమీడియట్ గా ఉద్యోగం మీద చర్యలు తీసుకుంటే అది ఒక విధానపరంగా ఉంటుంది అధ్యక్ష. కేవలం విఆర్లో పెట్టేసి వీళ్ళని సంవత్సరాలు సంవత్సరాలు విఆర్లో పెట్టి తర్వాత ఎప్పుడో జీతాలు ఇచ్చి ప్రభుత్వ ట్రెజరీకి నష్టం చేయడం కూడా అంత మంచి పద్ధతి కాదు అధ్యక్ష. మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారిని అడిగేది ఏంటంటే, ఈ 199 మంది కానీ ఇంకెవరన్నా ఉంటే వాళ్ళ యొక్క ఇర్రెగ్యులారిటీస్ అంటే వైలేషన్స్ కానీ లేదంటే ఇంకేదైనా అదర్ కాండక్ట్ రూల్స్ లో వైలేషన్స్ కానీ ఉంటే వాటి మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకుని క్లోజ్ the action. అక్కడికి ఉద్యోగి అంతే మనం సంవత్సరాల తరబడి వీళ్ళని అలా కూర్చోబెట్టిన దాని వలన ప్రభుత్వానికి నష్టమే. ఉద్యోగులు కూడా ఎలా ఉండాలంటే సస్పెన్షన్ అప్పుడు ఏసీబీ సస్పెండ్ చేస్తున్నాము, ఆ 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు అంటాడు, వాడు వేరే దానికి వెళ్ళిపోతున్నాడు. దానివల్ల ప్రభుత్వానికి వచ్చిన ఇదేం లేదు. సస్పెన్షన్ ఇంకా గౌరవం, ఎందుకంటే మనం అలవెన్స్ ఇస్తాం. ఈ విఆర్లో ఎలా ఇస్తారనేది ప్రభుత్వం కూడా ఇంకా పూర్తిగా చెప్పలేదు. కాబట్టి హోమ్ మినిస్టర్ గారిని మీ ద్వారా అడిగేది ఏంటంటే, విఆర్లో ఉన్న వీళ్ళందరికీ శాలరీస్ ఇచ్చే దాంట్లో విధి విధానాలు ఏం పాటిస్తున్నారు, రెండు డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవాల్సిన అంశాలు ఉన్న అధికారుల్ని ఇమీడియట్ గా డిసిప్లిన్ యాక్షన్ తీసుకుని దాన్ని క్లోజ్ చేసి దాని ఒక టైం లైన్ పెట్టి మనకున్న 6 months ఏదో ఉంది పెట్టి ఈ విఆర్ అనే కాన్సెప్ట్ ని ఎంత తొందరగా దాన్ని మినిమైజ్ చేస్తే అడ్మినిస్ట్రేషన్ కూడా అంత బాగుంటుందని మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారు తెలియజేస్తున్నారు అధ్యక్ష.
హోమ్ మినిస్టర్ గారు.
జస్ట్ ఎంక్వైరీ విషయంలో అతని మీద అభియోగం వచ్చినప్పుడు, ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అతను అక్కడ ఆ ఇన్స్పెక్టర్ గా కానీ అక్కడ డిఎస్పీ గా కానీ ఉంటే కనుక ఇబ్బంది కాబట్టి కొంతకాలం ఈఆర్లోకి తీసుకొచ్చి తర్వాత ఎంక్వైరీ అయిన తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. ఇందులో రాజకీయాలు కక్ష పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయంలోనే ఈ గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని కూడా వాటిని తీసుకునే పొజిషన్ కూడా లేదు అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ఇది ఒక వెయిటింగ్ పీరియడ్ కింద మేము పెట్టుకుంటాం అధ్యక్ష. ఎందుకంటే ఒక విఆర్ లో ఉన్న ఏ ఆఫీసర్ అయినా వెయిటింగ్ పీరియడ్ కింద పెట్టుకుంటాం. ఈ రోజుకి అధ్యక్ష మనం ఎవరికైతే మళ్ళీ తిరిగి రీఇన్స్టేట్ చేస్తామో, ఇన్స్టేట్ చేసిన వెంటనే ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో, పెండింగ్ శాలరీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకేసారి ఇచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష.
ఒకేసారి కాకుండా ఎప్పటికప్పుడు శాలరీ ఇస్తే బెటర్ కదండి.
ఎప్పుడు సార్ ఎప్పటికెప్పుడు ఇవ్వడానికి అధ్యక్ష ఇక్కడ మీకు ఒక విషయం క్లారిటీ ఇస్తాను అధ్యక్ష.
శాలరీ ఇవ్వాలి కదా. మూడు సంవత్సరాలు పోలీసుల్ని పెట్టి అలా పెట్టి శాలరీ ఇవ్వకపోతే ఎలా బతుకుతారు వెనకాల కుటుంబం ఉండదు.
యాక్చువల్ ఎస్ అదే అధ్యక్ష, యాక్చువల్ గా సార్ విఆర్ లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా మన ప్రొసీజర్ ఏంటంటే ఒక హాఫ్ శాలరీ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష.
ఒకేసారి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఉపయోగం ఏంటి?
2014 నుంచి 19 వరకు ఈ ప్రొసీజర్ నడిచింది అధ్యక్ష. 19 తర్వాత నుంచి వచ్చేసరికి ఏమైందంటే విఆర్ లో ఉంటే వాళ్ళకి పనిష్మెంట్ జీతం ఇస్తే ఖాళీగా కూర్చోబెట్టినట్టుగా అప్పుడు అనుకొని వాళ్ళు ఏం చేశారంటే జీతాలు మొత్తం ఇవ్వకుండా మొత్తం అంతా మానేశారు అధ్యక్ష. మళ్ళా మేము గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత రీఇన్స్టేట్ చేసిన తర్వాత మళ్ళా గవర్నమెంట్ బిల్లులని మేము ఈ రోజు క్లియర్ చేసుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇదే విషయాన్ని అసెంబ్లీలో విష్ణుకుమార్ రాజు గారు కూడా అడిగినప్పుడు కూడా మేము చాలా క్లియర్ గా సమాధానం చెప్పడం జరిగింది అధ్యక్ష. ఎక్కడైనా అంటే కొంతమంది ఇందాక సార్ అన్నారు, ఇంతకు ముందు పోలీస్ ఆఫీసర్ కింద కూడా చేశారు, ఆయన సార్ కి కూడా చెప్పేదంటే ఇందులో రాజకీయ కక్షలు ఉన్నాయా లేదా అన్నది ఇంతకు ముందు గవర్నమెంట్ లో విఆర్ లో 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పెట్టిన సందర్భాల్లో కూడా ఆ పోలీస్ ఆఫీసర్ని అడిగితే కనుక గౌరవ సభ్యులు కూడా తెలుస్తుంది అధ్యక్ష. దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. బట్ నేను చెప్పేది ఏంటంటే అధ్యక్ష, ఇందులో రాజకీయ కక్షలు ఇప్పుడైతే రాజకీయ కక్షలు కానీ అటువంటివి ఏమీ లేదు అధ్యక్ష. విషయం ఏంటంటే ఒక్కసారి గనక మనకి ఇందులోని ఇంతకు ముందు హాఫ్ శాలరీ పడింది, తర్వాత 5 సంవత్సరాలు ఈ పొజిషన్ లేదు. మళ్ళా మేము వచ్చిన తర్వాత ఒక్కసారి గనక పోస్టింగ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు రీఇన్స్టేట్ చేయగలిగితే వెంటనే మొత్తం శాలరీతో పాటు మొత్తం ఇస్తున్నాం అధ్యక్ష. ఎక్కడ కూడా వాళ్ళ శాలరీస్ పెండింగ్ లేవు.
అదే ఇక్కడ మొత్తం అంతా కలిపి ఒకసారి ఇచ్చే బదులు వాళ్ళు హాఫ్ శాలరీ ఇస్తే కనుక వాళ్ళ కుటుంబాలు కూడా బాగుంటాయి కదా.
అవునా అధ్యక్ష, లాస్ట్ 5 సంవత్సరాలు పెండింగ్ పెట్టారు కదా అధ్యక్ష, మొట్టమొదటి
ఇంకోటి ఏంటంటే నాకు తెలుసున్నది ఏంటంటే అబోవ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ నుంచి జీతాలు ఆపుతారు, కింద వాళ్ళకి ఇస్తారనేది.
పెండింగ్ పెట్టేశారు, ఒప్పుకున్నారు. నేను చెప్తున్నాను కదా, అన్ని ఒకేసారి ఒకేసారి ఇస్తామని చెప్తున్నానుగా, శాలరీ అంతా ఒకేసారి ఇస్తున్నామని చెప్తున్నానుగా సార్.
ప్లీజ్ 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 త్రిమూర్తి గారు, ప్లీజ్ ప్లీజ్ మేడం గారు, మంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు, అంటే నాకు చిన్న డౌట్ అంటే కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఇక్కడ వరకు అయితే కనుక హాఫ్ శాలరీ ఇస్తారు, ఇన్స్పెక్టర్ లెవెల్ నుంచి అయితే కనుక పూర్తిగా ఆపుతున్నారు అనేది ఏదో డిస్ప్యూట్ ఉన్నట్టు ఉంది.
మీరు చైర్మన్ గారు చెప్పారు సజెషన్. ఓకే,
అటువంటిది ఏమైనా ఉంటుందా?
లేదు లేదు అధ్యక్ష, ప్రతి ఒక్కరికి రీఇన్స్టేట్ చేసిన వెంటనే పోస్టింగ్ ఇచ్చిన వెంటనే శాలరీ మొత్తం ఇస్తున్నాము. ఇప్పుడు మీరు సూచన చేశారు కాబట్టి మేము కూడా ఉన్న ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ బట్టి చేసుకొని దాని మీద కూడా ఒకసారి మేము దృష్టి పెడతాం అధ్యక్ష.
Okay, thank.